की శ్రీమద్ భగవద్గీత की. హరే కృష్ణ. ప్రియ భగవద్బంధువులారా, మనం అనంతపురంలో ఉన్నాం. ఈ అనంతపురం ఇస్కాన్ శ్రీమాన్ దామోదర గౌరాంగ ప్రభు గారి ఆధ్వర్యంలో ఒక గొప్ప కార్యక్రమం మొదలుపెట్టారు. సంకల్పం అద్భుతమైనటువంటిది. అదేమిటంటే భగవద్గీత సూచివ్రాత పుస్తకం రెండు రెండుగా చేశారు. తొమ్మిది అధ్యాయాలు తొమ్మిది అధ్యాయాలు. ఈ ఇది అనంతపురం అక్కడ మాట్లాడకూడదండి, ప్లీజ్ అండి. భగవద్గీత అనంతపురం సిటీలో నలభై స్కూళ్ళు ఉంటే ప్రభుత్వ బడులు, ప్రైవేట్ కూడాను అన్నీ కలిపి నలభై ఉన్నాయి.
అన్ని
ఆ నలభైలో ఇరవై ఐదు స్కూళ్ళు,
ఓన్లీ ప్రైవేట్ స్కూల్స్ మాత్రమే ఇంప్లిమెంట్ చేశారు.
ఇది చాలా దురదృష్టం చెప్తాను. ప్రైవేట్ స్కూల్స్ ఇరవై ఐదు మనం వెళ్ళి అడగగానే దాదాపు ఇప్పటికి ఎన్ని పుస్తకాలు, ఎన్ని వేలు, పదహైదు వేల పుస్తకాలు వాళ్ళు తీసుకుని మాటిచ్చి, అంటే ఈ పుస్తకం మళ్ళీ మనకే ఇవ్వాలి
వాళ్ళు ఇంట్లోనే ఒక
కాదు, ఇది అయిన తర్వాత అప్పచెప్పద్దా, రాసాక సంవత్సరం పట్టనే, కానీ వాళ్ళు రాసి మనకు అప్పచెప్పాలి.
అవునవును రాశారు. అవును,
అది కదా ఇక్కడ బాధ్యత వాళ్ళకి. ఇప్పుడు భగవద్గీత శ్లోకాలు ఎందుకండి ఐఐటి ఫౌండేషన్ కాకుండాను అని అంటారేమో. ఐఐటి చదివినా ఇంకోటి చదివినా ఫైనల్గా పొట్ట కోసం అయిపోతుంది తప్ప దేశ ధర్మాల గురించి తెలియడం లేదు. అయితే తల్లిదండ్రులకు కూడా భగవద్గీత తెలియకపోవడం వలన, తల్లిదండ్రులకు కూడా భగవద్గీత తెలియకపోవడం వలన, దాని విలువ తెలియకపోవడం వలన వాళ్ళు దీన్ని కావాలి అని అడగడం లేదు. కానీ ఏ ఏ స్కూల్ వాళ్ళు యాక్సెప్ట్ చేసి దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారో వారికి ఇస్కాన్ అనంతపురం తరపున శతదా సహస్రదా బహుదా ధన్యవాదాలు. ఎందుకంటే ఇలా రాయడం వలన ఇక్కడ చూడండి, భగవద్గీత దగ్గర ఇదిగో శ్లోకం కింద రాస్తారు, మళ్ళీ శ్లోకం మళ్ళీ కింద రాస్తారు. ఇక్కడ విశేషం ఏంటంటే ఏ ఏ శ్లోకాలు ఉన్నాయో వాటి భావం ఉంది.
కింద బావు
అంటే వాళ్ళు దేంతో కనెక్ట్ అయి ఉంటారు? భగవద్గీతతో కనెక్ట్ అయి ఉంటారు. దేంతో కనెక్ట్ అయి ఉంటారు? ధర్మంతో కనెక్ట్ అయి ఉంటారు. ప్రపంచంలో పుస్తకానికి డే ఎక్కడైనా ఉందా? మదర్స్ డే, ఫాదర్స్ డే, ఆ డే ఈ డే ఏ ఉన్నాయి. కానీ పుస్తకానికి పుట్టినరోజు జరిగేది కేవలం భగవద్గీతకి మాత్రమే. మోక్షద ఏకాదశి అని డిసెంబర్ ఆ టైంలో వస్తుంది. ఈ మోక్షద ఏకాదశి భగవద్గీత పుట్టినరోజు.
వెయ్యి మంది విద్యార్థులతో మన ఇస్కాన్ అనంతపురంలో పారాయణం చేయిస్తున్నాం.
అద్భుతం.
ఓన్లీ విద్యుత్.
రాబోయే రాబోయే మోక్షద ఏకాదశి అనంతపురం ఇస్కాన్లో గీతా జయంతి నాడు వెయ్యి మంది పిల్లలతో భగవద్గీత పారాయణ జరగబోతుంది. ఈ లోపల పిల్లలందరూ దీంట్లో ఉన్న ప్రతి శ్లోకానికి కింద అదే శ్లోకాన్ని రాయడము, అలాగే కింద అర్థాన్ని తెలుసుకోవడం, ఈ రెండు పనులు పిల్లలు చెయ్యాలి. దీనివల్ల లాభం ఏమిటో చెప్తారు. ముందు పూర్వకాలం చూచి వ్రాత అని ఉండేది. ఏం చేసినా తప్పు చేస్తే రాయించేవారు. ఓ యాభై సార్లు రాసుకురా, వంద సార్లు రాసుకురా, వెయ్యి సార్లు రాసుకురా అని చెప్పి. ఈ చూచి వ్రాత ఇంగ్లీష్లో ఏమంటారు?
Copy right.
Copy right. ఇంకోటి ఏదో పేరు చెప్పేవారండి. సరే, ఇది
Imposition imposition
thank you, imposition. Thank you sir, సమయానికి వచ్చారు. చిన్నప్పుడు అన్నీ దెబ్బలు కూడా తిన్నాం కాబట్టి. సో ఇంపోజిషన్ రాసుకురా అనేవారు. ఇది అలా రాయడం ద్వారా ఏమవుతుంది, వాడు రాత బాగుపడుతుంది, రాత బాగుపడుతుంది. గాట్ it? వ్రాత బాగుపడుతుంది, రాత బాగుపడుతుంది. ఎందుకని? Please read Gita before become a తాత. Gita only can change your రాత, అదర్వైజ్ లైఫ్ బికమ్ ఏ రోత. అందుకని గీత మన రాత మారుస్తుంది. ఇది మతానికి సంబంధించింది కాదు, మనుషులకి సంబంధించింది. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా తినాలి, ఎవరితో స్నేహం చేయాలి, ఎలా జీవించాలో ఇందులో ఉంది క్వాలిటీస్.
చక్కగా రాశారు.
ఇక్కడ భగవద్గీత వివరాన్ని కూడా మన భక్తులు దాన్ని వివరంగా ఇచ్చారు. భగవద్గీత అంటే సర్వమానవాళి దిక్సూచి. భగవద్గీత సర్వమానవాళికి సమభావము, సౌభ్రాతృత్వము నేర్పే గొప్ప శాస్త్రం. భగవద్గీత వర్ణాశ్రమ ధర్మం యొక్క ప్రముఖతను తెలియజేసే గొప్ప ధర్మశాస్త్రం. భగవద్గీత వ్యక్తిలో బంధాలు, బాంధవ్యాలను, సమాజంలో విధి విధానాలను, కర్తవ్య నిర్వహణను నిక్కచ్చి నిక్కచ్చితంగా తెలియజేసే గ్రంథం. భగవద్గీత ప్రతి మనిషిలో అంతర్లీనంగా, అంతర్గతంగా దాగి ఉన్న శత్రువులను, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలను నాశనం చేసే గొప్ప ఆయుధం. అటువంటి భగవద్గీత ప్రతి విద్యార్థి మరియు యువత ఎంతో చక్కగా తెలుసుకోవాలని, బాల్య దశ నుండి ఎంతో నిబద్ధమైన జీవనశైలికి మార్గం సుగమనం చేసుకోవాలనే సంకల్పంతో ముద్రించినదే భగవద్గీత యథాతథం తెలుగు చూచివ్రాత పుస్తకం. అందుకని ఈ చూచివ్రాత పుస్తకాన్ని పిల్లలకి ఇస్తే ఇంకో లాభం చెప్తున్నా, వినాలి. ఏమిటి మొదటి లాభం? గీతతో కనెక్ట్ అవుతాడు. రెండో లాభం రాత మార్చుకుంటాడు, వ్రాత మార్చుకుంటాడు. రెండు. మూడోది ఏమిటి తెలుసా? వాడు భాషతో కనెక్ట్ అయి ఉంటాడు.
భాష, భాషతో కనెక్ట్ అయి ఉంటారు. ఏమిటా భాష? మాతృభాష కదండి. వాడు భాష బాగుపడుతుంది, వాడి భావం బాగుపడుతుంది, వాడి జీవితం బాగుపడి భవిష్యత్ భారతం కూడా బాగుంటుంది. అందుకని ఇది కేవలం అనంతపురం చుట్టుపక్కల వాళ్ళే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా ఈ పుస్తకాన్ని స్వీకరించండి, ఈ పుస్తకాన్ని సంపాదించండి, పిల్లలతో వ్రాయించండి. ఒకవేళ మీరు ఇక్కడ దాకా రాలేకపోతే ఎక్కడ వాళ్ళు అక్కడే దీన్ని ప్రారంభించండి. జై జై గీతా. శ్రీల ప్రభుపాద వారి కృపచేత వారు రచించినటువంటి, వారు భాష్యం రాసినటువంటి భగవద్గీత వాఖ్యానంతో కూడినటువంటి యథాతథంలో ఏదైతే ఉందో అదే ఇక్కడ ఆ శ్లోకాలు తాత్పర్యం ఇవ్వబడింది. దీన్ని మనం పిల్లలకి ఇవ్వడం ద్వారా వచ్చే తరాన్ని కాపాడుకుందాం. భగవంతుడి యొక్క కరుణని మనం పొందుదాం. శ్రీకృష్ణ పరమాత్మకి, శ్రీల ప్రభుపాదకి. అలాగే ఈ కార్యక్రమాన్ని జనాల్లోకి తీసుకెళ్తూ అనంతపురం చుట్టుపక్కల ఇదే పని మీద వారి సమయాన్ని ఇస్తూ, వారి కుటుంబాన్ని చూసుకుంటూ, వారి ఉద్యోగం చూసుకుంటూ కూడా దీనికోసం వారి సమయాన్ని ఎంతో కేటాయిస్తూ శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నటువంటి పరమకరుణ ప్రభు శ్యామ్ దామోదర్ ప్రభు. వీరు ఏం చేస్తున్నారు ప్రభు? మీరు ప్లంబింగ్, ప్లంబింగ్ అని తెలుసు కదండి, ఆయన పని చేస్తూ మీరు ఇరిగేషన్. సో లోకం కోసం వాళ్ళు సమయం ఇస్తున్నారు. కాబట్టి మీ మీ ఎవరెవరు ఏ ఏ పనులు చేసినప్పటికీ దగ్గరలో కనీసం నెలకు ఒకటైనా ఇది మీ పక్క వాళ్ళకి చేరేలా చూడండి. సంవత్సరానికి పన్నెండు మందికైనా మీరు బాగు చేసిన వాళ్ళు అవుతారు. లక్షల కోట్లు ఏమి లేవు, చాలా సులభమైన ధర. మీరు ఈ పనిని ఈరోజే మొదలు పెడతారని, మొదలు పెట్టాలని శ్రీల ప్రభుపాద వారి కృపను అందుకోవాలని చెప్పి ఈ కార్యక్రమానికి నన్ను పిలిచిన శ్రీమాన్ అమల్ ప్రభుకి ఆ గోవింద శ్రీనివాసుని కృప ఉండాలని, శ్రీకృష్ణుని యొక్క కృప అందరికీ అందజేయాలని కోరుకుంటూ శ్రీల ప్రభుపాదకి, శ్రీమద్ భగవద్గీతకి, హరినామ సంకీర్తనకి, గోవిందా, జై జై గీత.